అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తున్నారు, నియోజకవర్గాల వారీగా పర్యటిస్తారు. ప్రతి వారంలో మూడు రోజుల పాటు ఆయన ఒకటి లేదా రెండు నియోజకవర్గాల్లో పర్యటిస్తారు, కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవుతారు, నాయకులతో మాట్లాడతారు, నియోజకవర్గాల పరిస్థితుల మీద అధ్యయనం చేస్తారు. సో అక్కడ ఏమైనా సమస్యలుంటే పరిష్కరిస్తారు, కార్యకర్తలకు పార్టీ పరంగా బాగా యాక్టివ్ అవుతారు అని నెల రోజుల కిందటే ఒక ప్రకటన వచ్చింది వైసీపీ నుంచి. సాక్షిలో రాశారు, ఆ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. సో జనవరి నెలాఖరు నుంచి పూర్తిగా జనంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని కూడా వచ్చింది. సో మరి ఇప్పుడు జనవరి నెలాఖరు వచ్చేసింది, ఆల్మోస్ట్ ఇరవయో తేదీ దాటింది. ఇప్పుడు వరకు వైసీపీ నుంచి ఎటువంటి అధికారిక షెడ్యూల్ ఏమీ రిలీజ్ అవ్వలేదు. సో మేబీ అంటే ఇది పెద్ద సబ్జెక్ట్ ఏమీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావడం అనేది, క్యాడర్లోకి రావడం అనేది ఆ పార్టీ పరంగా చూస్తే, ఆ పార్టీ క్యాడర్ పరంగా చూస్తే పెద్ద విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చింది చివరగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం సందర్భంగా. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్ర చేశారు చూడండి, రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో, అప్పుడు మాత్రమే ఆయన జనంలోకి వచ్చారు. ఆయన సీఎంగా ఉన్నన్నాళ్ళు జస్ట్ యాక్ట్ చేశారు అంతే, పై పైన షో చేశారు. పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్లో వెళ్ళి హెలిప్యాడ్లో దిగి కొంతమంది నాయకులను రిసీవ్ చేసుకొని అక్కడ నుంచి నేరుగా బస్సులో స్టేజ్ ఎక్కి అక్కడ దుష్ట చతుష్టయమని అదని ఇదని నాలుగు మాటలు మాట్లాడి టీడీపీనో పవన్ కళ్యాణ్ గారినో విమర్శించి మళ్ళీ బస్సు ఎక్కి మళ్ళీ హెలిప్యాడ్కి వెళ్ళి మళ్ళీ ప్యాలెస్కి రావడం, అక్కడికే పరిమితమయ్యారు. జనాలను కలవలేదు, నాయకులను కలవలేదు, కార్యకర్తలను కలవలేదు, ఎమ్మెల్యేలను కలవలేదు, ఏ ఒక్కరిని పట్టించుకోలేదు, ఏ ఒక్కరికి కూడా దొరకకుండా ఉన్నారు. సో అది ఆయన పరిస్థితి. చూడండి, తిరుమల మనం పుణ్యక్షేత్రానికి వెళ్తున్నప్పుడు సామాన్య భక్తులకేమో స్వామివారు దూరం నుంచి ఉంటారు, విఐపి ప్రోటోకాల్ భక్తులకేమో చాలా దగ్గర నుంచి ఉంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి గత ఐదేళ్లలో కూడా అతి ముఖ్యమైన నాయకులేమో విఐపి ప్రోటోకాల్ దర్శనం లాగా దగ్గరకు వెళ్ళి కలిసేవాళ్ళు. కాస్త విఐపి భక్తులు ఏమో బ్రేక్ దర్శనం లాగా కొంచెం అప్పుడప్పుడైనా కలిసేవాళ్ళు. అంటే చెవిరెడ్డి లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడైనా కలిసేసేవాళ్ళు. వాళ్ళు విఐపి బ్రేక్ దర్శనం అనమాట, ప్రోటోకాల్ దర్శనం జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీలో. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు కలిసేవాళ్ళు. కొంతమంది అప్పుడప్పుడు కలిసేవాళ్ళు, కొంతమందికి అసలు దర్శనమే ఉండేది కాదు, దర్శనమే అసలు ఉండేది కాదు, అపాయింట్మెంట్లే ఉండేవి కాదు. అలా వైసీపీ గత ఐదేళ్ళలో అధికారంలో ఉన్నప్పుడు అలా మారిపోయింది. అంటే నేను ఇక్కడ దాన్ని కంపేర్ చేసిన నేను అనుకోవద్దు, జస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి దర్శనం ఆ పార్టీ వాళ్ళకే అన్ అలా అయిపోయిందనమాట. అంత రేర్ అయిపోయింది, అంత స్థాయికి వెళ్ళిపోయింది.
సో మరి ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉంది కాబట్టి, పార్టీ భవిష్యత్తు మీద ఆశలు చచ్చిపోతున్నాయి కాబట్టి, నాయకత్వం చెల్లా చెదురైపోతుంది, కార్యకర్తలు కూడా ఆశలు కోల్పోతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఏకైక బలం ఓట్ బ్యాంకు. సాధారణ ఓటర్లలో ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారన్నా వైఎస్ ఫ్యామిలీ అన్న ఒక ఉన్న ఒక అభిమానం ఆ సాధారణ జనంలో కూడా అన్ని వర్గాల్లో కాదు, కొన్ని వర్గాల్లో మాత్రమే, ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీ లాంటి వర్గాల్లో మాత్రమే. సో ఆ వర్గాలను తన ఓట్ బ్యాంక్ని కాపాడుకోవాలంటే తను లీడర్షిప్ని యాక్టివేట్ చేసుకోవాలి, కార్యకర్తల్ని యాక్టివేట్ చేసుకోవాలి. తనకున్న ఓట్ బ్యాంక్ పోకుండా ఉండాలంటే తను తనకున్న ఓట్ బ్యాంక్ ఏదైనా సరే నాయకుడికి ఎప్పుడు విలువ, ఓట్ బ్యాంక్ ఫిక్స్డ్గా ఉంటేనే విలువ. వన్స్ ఓట్ బ్యాంక్ చల్లా చెదరైపోయిందంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు పట్టించుకోరు. సో అదే తన బాధ్యత. తనకున్న ఓట్ బ్యాంక్ని తను కాపాడుకోవాలంటే లే కా దిగువ స్థాయిలో క్యాడర్ని, నియోజకవర్గ స్థాయిలో నాయకత్వాన్ని చురుగ్గా ఉంచాలి. అది జరగాలి అంటే తను కూడా చురుగ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. సో అందుకే ఆయన ఈ నెలాఖరు నుంచి క్షేత్రస్థాయి పర్యటనలకు వస్తాను వెళ్తాను అని చెప్పారు. పనిలో పనిగా ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలతోనే ఎక్కువ టైం గడుపుతాను, ఇంటరాక్ట్ అవుతాను, అవసరమైతే రెండు రోజుల పాటు అదే నియోజకవర్గంలో ఉంటాను, అదే జిల్లాలో ఉంటాను అని కూడా చెప్పారు. సో దీనికోసం నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అయితే మాత్రం వెయిట్ చేస్తున్నారు చాలామంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో ప్యాలెస్లో కూర్చొని జిల్లాల వారీగా సమీక్షలు, నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేసినా పెద్దగా క్యాడర్ ఏమీ ఫీల్ అవ్వాల, రెస్పాండ్ అవ్వాల, పట్టించుకోవాలా, ఏముందిలే ఆయన అదే స్క్రిప్ట్ మాట్లాడతాడులే అని. కానీ ఆయన వన్స్ ఫీల్డ్లోకి వస్తే, నియోజకవర్గాల్లోకి వస్తే, అప్పుడు ఏదైనా జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్న జిల్లాలో ఆయన ఒక మూడు నాలుగు నియోజకవర్గాలు తిరిగారు అనుకోండి, సో మిగిలిన నియోజకవర్గాల వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు, వచ్చి కలుస్తారు, ఏదో మాట్లాడతారు. సో ఇది పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని మళ్ళీ పునర్నిర్మించడం, పూర్వ వైభవం తీసుకురావడం చాలా కష్టమైన పని, అది అందరికీ సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీ చూడండి, ఓడిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఒక ఎత్తు లేపి పార్టీని మళ్ళీ ఉన్నత స్థానంలో నిలబెట్టడం చంద్రబాబు గారికి సాధ్యమైంది. పార్టీ సంక్షోభాలను అనేకసార్లు ఆయన గట్టెక్కించారు. దారుణంగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ నిలబెట్టగలిగారు, అధికారంలోకి తీసుకురాగలిగారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత దారుణంగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్థాయికి తీసుకువెళ్ళగలరా లేదా అనేది ఇప్పటికీ సగటు కార్యకర్తకు ప్రశ్నే. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తారా రారా, వస్తే ఏ ఏ అంశాలు ప్రస్తావిస్తారు, క్యాడర్ ఏమనుకుంటున్నారు, క్యాడర్తో ఇంటరాక్ట్ అవుతారా లేదా, ఇవన్నీ కూడా అనుమానాలుగానే ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.